అమలాపురం నియోజకవర్గం అల్లవరం కోపరేటివ్ సొసైటీ అధ్యక్షుడిగా కంకిపాటి గోపాలకృష్ణ ప్రమాణ స్వీకారం చేశారు. జనసేన నాయకుడిగా కొనసాగుతున్న తరుణంలో కూటమి నాయకులు, కార్యకర్తలు అమలాపురం శాసనసభ్యులు అయినాబత్తుల ఆనందరావు ఆధ్వర్యంలో కంకిపాటి గోపాలకృష్ణను అల్లవరం కోపరేటివ్ సొసైటీ అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు. మంగళవారం ఉదయం బాణాసంచా కాల్పులతో అంగరంగ వైభవంగా కంకిపాటి గోపాలకృష్ణ సొసైటీ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేశారు. కార్యక్రమంలో పెచ్చటి చంద్రమౌళి, మెట్ల రమణబాబు, దెందుకూరి సత్యబాబు రాజు, కూటమి నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని గోపాలకృష్ణకు శుభాకాంక్షలు తెలియజేశారు. గోపాలకృష్ణ మాట్లాడుతూ రైతులకు మేలు చేసే విధంగా సొసైటీ అధ్యక్షుడిగా అందరికీ సమన్యాయం ప్రయాణిస్తూ సమన్యాయం చేస్తూ మేలు చేసే విధానంలోనే నడుచుకుంటానని, సొసైటీ అధ్యక్షుడిగా నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్కు, చంద్రబాబు, నారా లోకేష్కు కృతజ్ఞతలు తెలిపారు.
ఒకసారి ఇలా చూడండి, కెమెరా చూడండి ఒకసారి అందరూ. Ready ready. అన్న, ఒకసారి ఆగండి. అన్న, ఒకసారి ఆగండి. అన్న, ఒకసారి తీయండి అన్న.
గోపి గారు, గోపి గారు.
ఒక రెడీ, ఇలా చూడండి, కెమెరా చూడండి అందరూ. వెయిట్ వెయిట్ సార్, వెనకెట్టండి సార్ సెల్. సార్ మీరే అండి. Ready ready, wait wait, okay sir.
ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మీడియా మిత్రులందరికీ మరియు ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ నా ధన్యవాదములు. అట్లాగే మన ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల నుంచి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు, మా అధినేత పవన్ కళ్యాణ్ గారు, మరి బీజేపీ నాయకులు అందరికీ ధన్యవాదాలు. అట్లాగే మా ఆనందరావు గారు, మా ఎమ్మెల్యే గారు ఆనందరావు గారు నాకు ఈ అవకాశం జనసేన నుంచి ఇప్పించి నా ఆనందరావు గారికి మరియు మా పవన్ కళ్యాణ్ గారికి, అధినేత గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశాన్ని నాకు చేతనైన విధంగా, అవకాశం ఉన్నంత విధంగా ఈ సొసైటీ అభివృద్ధికి కృషి చేస్తానని మీ మీడియా మిత్రులందరి ముందు, మా జనసేన జన సైనికులు, టీడీపీ నాయకులు, బీజేపీ నాయకుల ముందు మీ అందరికీ ఇస్తున్నాను. Thank you అండి. జై జనసేన.